అందరి ముందు తన భార్యని అవమానించినందుకు గాయత్రీదేవి వైపు చంపేయాలన్నంత కోపంగా చూస్తున్నాడు విజయ్. బిగుసుకుంటున్న అతడి పిడికిల్ని, దవడ కండరాన్ని చూసి భయపడుతూ, గొడవలొద్దు విజయ్, నన్నింటికి తీసుకెళ్ళిపో, నాకు చాలా తలనొప్పిగా ఉంది అని బాధగా బ్రతిమలాడింది మిథున. గాయత్రీదేవికి బుద్ధి చెప్పకుండా విజయ్ అక్కడి నుండి వెళ్ళాలి అనుకోలేదు. అతడి ఆవేశాన్ని గమనిస్తూ, చెప్పేది నీకే విజయ్, నన్నింటికి తీసుకెళ్ళు అని ఈసారి కొంచెం సీరియస్గా చెప్పింది మిథున. గాయత్రీదేవి ఈగోని అణచాలి అనుకుంటూనే తన భార్యని కారెక్కించి ఇంటికి బయలుదేరాడు విజయ్. రేర్వ్యూ మిర్రర్లో నుండి గాయత్రీదేవి నిఖిల్ ముఖంలో కనిపిస్తున్న ఆనందాన్ని చూస్తూ, నా భార్యని ఏ విధంగా అయితే బాధ పెట్టారో అదేవిధంగా మిమ్మల్ని బాధ పెట్టకపోతే నా పేరు విజయేంద్ర శక్తే కాదు అని మనసులో బలంగా అనుకుంటూ యాక్సిలేటర్ రైజ్ చేశాడు. కన్నీటితో తడిచిన మిథున చెంపల్ని, ఎర్రబడిన ఆమె కళ్ళని చూస్తూ, అసలేం జరిగింది మిథున గారు? మీ నానమ్మగారు మిమ్మల్ని ఆఫీసు నుండి ఎందుకు గెంటేశారు అని స్టీరింగ్ని పిడికిలి మధ్య ఆవేశంగా బిగిస్తూ అడిగాడు విజయ్. నానమ్మ అనే పేరు వినడానికి కూడా మిథున ఇష్టపడ్డం లేదు. ఈ రోజుతో ఆమె మీద మిథునకి ఉన్న ఇష్టం, అభిమానం మొత్తం పోయాయి. రాత్రింబవళ్ళు నేను కష్టపడి గీసిన డిజైన్కి నిఖిల్ పేరు పెట్టి రేడియంట్ గ్రూప్ ఆఫ్ కన్స్ట్రక్షన్స్కి పంపించింది. ఇలా ఎందుకు చేశారని అడిగితే నాకు డబ్బుల ఆశ చూపించింది. అందుకే నేను ఒప్పుకోకపోవడంతో నన్ను ఆఫీస్ నుండి గెంటేసింది. ఆవిడ ఇంతలా దిగజారిపోతారని నేను కల్లో కూడా ఊహించలేదు విజయ్ అని కన్నీళ్లు తుడుచుకుంటూ జరిగింది మొత్తం చెప్పింది మిథున. గాయత్రీదేవి వ్యక్తిత్వం గురించి విజయ్కి తెలుసు కాబట్టి మిథున మాటలకి పెద్దగా షాక్ అవ్వలేదు. అతి కష్టంగా తన కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ, మీ నానమ్మ సపోర్ట్తో ఆ నిఖిల్ గాడు డిజైన్ డైరెక్టర్ అయ్యాడన్నమాట అంటూ అభినవ్కి కాల్ చేసి ఏదో చెప్పాలి అనుకున్నాడు. కాని పక్కన మిథున ఉండడంతో విజయ్ ఆగిపోయాడు. ఈ విషయం గురించి అమ్మా నాన్నలకు చెప్పకు విజయ్. నా విషయంలో నానమ్మ ఇలా చేసిందని తెలిస్తే వాళ్ళు తట్టుకోలేరు అని మిథున చెప్పడంతో విజయ్ సరే అన్నాడు. ఇంటికి రీచ్ అవ్వగానే, నన్ను కాసేపు ఒంటరిగా వదిలే విజయ్, నేను కాసేపు విశ్రాంతి తీసుకోవాలి అంటూ తన గదికి బాధగా వెళ్ళిపోయింది మిథున. తన భార్యని ఆ స్థితిలో చూడలేక ఆవేశంగా కిచెన్లోకి వెళ్ళి అభినవ్ మిత్రకి ఫోన్ చేశాడు. ఆ కాల్ లిఫ్ట్ చేసిన అభినవ్, హలో సార్, చెప్పండి అని వినయంగా అడిగాడు. మీరు ఈరోజు షాపింగ్ మాల్ ప్రాజెక్ట్ గురించి గాయత్రీదేవితో మాట్లాడడానికి వెళ్తున్నారు కదా అని నేరుగా విషయంలోకి వచ్చేశాడు విజయ్. అవును సార్, మన కంపెనీకి వచ్చిన డిజైన్స్లో నిఖిల్ గారి డిజైన్ సెలెక్ట్ చేశాను. అతను చాలా అద్భుతంగా గీశాడు సార్ డిజైను. ఈ మోడల్తో షాపింగ్ మాల్ కడితే హైదరాబాద్లోనే the best mall అవుతుంది. టూ మినిట్స్ సార్, మీకు ఇప్పుడే ఆ డిజైన్ని ఫార్వర్డ్ చేస్తాను అని చెప్పాడు అభినవ్. అతను అంత సంబరంగా చెబుతూ ఉంటే విజయ్ కోపం రెట్టింపయ్యింది. విజయ్ ఏం మాట్లాడకపోవడంతో కంగారు పడుతూ, ఏమైంది సార్, నేనేమన్నా తప్పుగా మాట్లాడానా అని కొంచెం భయపడుతూ అడిగాడు అభినవ్.
What is this Abhinav గారు, ఇంత కేర్లెస్గా ఉంటే ఎలా? మీ దగ్గరికి డిజైన్ వచ్చిన తర్వాత అది ఒరిజినలా కాదా అని కానీ, ఆ డిజైన్స్ వెనుక ఉన్న బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది కానీ చెక్ చేయరా అని బలవంతంగా తన కోపాన్ని అదుపు చేసుకున్నాడు విజయ్. సారీ సార్, కానీ మీరేమంటున్నారో నాకు అర్థం కావడం లేదు అని కంగారు పడుతూ అన్నాడు అభినవ్. మీరు సెలెక్ట్ చేసిన డిజైన్ నిఖిల్ గీసింది కాదు, అది నా వైఫ్ మిథున గీసింది అని గాయత్రీదేవి కంపెనీలో జరిగింది మొత్తం విజయ్ చెప్పగానే అభినవ్ షాక్ అయ్యాడు. అభినవ్ తన గొంతు సవరించుకుంటూ, సారీ సార్, నిజంగా నాకు ఈ విషయం గురించి ఏం తెలీదు, కానీ మీరు కంగారు పడకండి. నేను ఇప్పుడే గాయత్రీదేవి గారితో మాట్లాడి ఈ ప్రాబ్లంని సాల్వ్ చేస్తాను అని భరోసా ఇచ్చాడు. అవసరం లేదు, ఇప్పుడు నువ్వు వాళ్ళ దగ్గరికి వెళ్ళొద్దు. ఈ స్కామ్లో వాళ్ళకి ఇంకెవరైనా సహాయం చేశారేమో తెలుసుకుని రేపొద్దున్న వెళ్ళు అని ఏదో ఆలోచిస్తూ చెప్పాడు విజయ్. సరే సార్ అని అభినవ్ ఫోన్ కట్ చేయబోయాడు. వెంటనే అతన్ని ఆపుతూ, నేను రేపేం చేయాలో ఒక ప్లాన్ రెడీ చేసిస్తాను, దాని ప్రకారం ప్రతీదీ జరగాలి అని చెప్పి ఈసారి విజయ్ కాల్ కట్ చేశాడు. మిథునకి జరిగిన అవమానాన్ని తలుచుకుంటూ, నా భార్యని బాధ పెడితే ఎలా ఉంటుందో రేపు నీకు చూపిస్తాను గాయత్రీదేవి. మిథునగారు పెట్టిన ఒక్కో కన్నీటి చుక్క మీ పతనానికి ఎలా కారణమవుతుందో రేపు చూద్దురు కాని అని మనసులో అనుకుంటూ డిన్నర్ రెడీ చేస్తున్నాడు విజయ్. ఇంట్లో అందరూ డిన్నర్ చేశాక అన్ని పనులు ఫినిష్ చేసుకుని మిథున గదికి వెళ్లాడు విజయ్. రాత్రి పన్నెండు గంటలవుతున్నా కూడా మిథున ఇంకా నిద్రపోలేదు. ఆఫీసులో జరిగిన దాని గురించి బాధపడకండి మిథున గారు, వాళ్ళు చేసిన తప్పుకే ఖచ్చితంగా శిక్ష పడుతుంది అని ధైర్యం చెప్పాడు విజయ్. అతడి మాటల్ని పట్టించుకోకుండా పక్కకి తిరిగొస్తున్న కన్నీళ్లను తుడుచుకుంటూ నిద్రపోవడానికి ప్రయత్నించింది. ఎలానో ఆ రాత్రి గడిచిపోయింది. తర్వాత రోజు ఉదయం ఎప్పటిలానే ఆఫీస్కి బయలుదేరింది మిథున. ఈసారి అత్తగారి కంటికి కనిపించకుండా మిథునని ఆఫీస్ దగ్గర డ్రాప్ చేశాడు విజయ్. ఆఫీస్ లోపలికి వెళ్తున్న మిథున వెనకాలే విజయ్ కూడా నడుస్తున్నాడు. ఇదివరకు చాలాసార్లు మిథునని డ్రాప్ చేయడానికి విజయ్ వచ్చాడు, కానీ ఆమెతో పాటు లోపలికి వెళ్లడానికి ఎప్పుడూ సాహసించలేదు. అలా నడుస్తూనే అభినవ్ మిత్రకి కాల్ చేశాడు విజయ్. హలో సార్, నేనిప్పుడే గాయత్రీదేవి గారి ఆఫీస్కి చేరుకున్నాను. మీరు చెప్పిన ప్లాన్ ప్రకారమే అంతా జరుగుతుంది అని లోపలికి వెళ్లే ముందు విజయ్కి ఇన్ఫార్మ్ చేశాడు అభినవ్. ఓకే, నా మీద ఎవ్వరికీ అనుమానం రాకుండా చూసుకోండి అభినవ్ గారు అని తన ఐడెంటిటీ ఎక్కడ బయటపడుతుందో అని కంగారు పడుతూ చెప్పాడు విజయ్. ట్రస్ట్ మీ సార్, ఈ విషయంలో మిమ్మల్ని నేను అస్సలు డిసప్పాయింట్ చెయ్యను అని చాలా నమ్మకంగా చెప్పాడు అభినవ్. గుడ్ అని కాల్ కట్ చేసి మిథునకి ఇంకొంచెం దగ్గరగా వెళ్ళాడు విజయ్. ఆమె ముఖంలో ఏదో టెన్షన్ ఇంకా క్లియర్గా కనిపిస్తోంది. కంగారు పడుతున్న మిథున దగ్గరికి వెళ్ళి, మీ నానమ్మగారి గురించి ఎక్కువగా ఆలోచించకండి మిథున గారు, మీరు లేకుండా రేడియంట్ గ్రూప్ ఆఫ్ కన్స్ట్రక్షన్స్ ఈ కంపెనీతో పార్ట్నర్షిప్ చేసుకోదు అని చెప్పాడు విజయ్. అతడి మాటల్ని మిథున పెద్దగా సీరియస్గా తీసుకోలేదు. విజయ్, నువ్వింటికి వెళ్ళిపో అని మిథున చెప్తూ ఉండగా వాళ్ళ దగ్గరకొచ్చాడు నిఖిల్.
నిన్న అంత గొడవ జరిగిన తర్వాత కూడా మిథున ఆఫీస్కి ఏం మొహం పెట్టుకుని వచ్చిందో అర్థం కాక ఆమెని కింద నుండి పై వరకు చూశాడు. అంతా అయిపోయిందని తెలిసి నువ్వు మళ్ళీ ఎందుకొచ్చావు? అది కూడా ఈ లూజర్తో. వీడు నీ తరపు ఫైట్ చేస్తాడనుకుంటున్నావా అని వెటకారంగా అంటున్న నిఖిల్ వైపు కోపంగా చూశాడు విజయ్. ఏంట్రా చూపు అని నిఖిల్ అడగడంతో, మిమ్మల్ని డిజైన్ డైరెక్టర్గా ఎలా చేశారో నాకింకా అర్థం కావడం లేదు నిఖిల్ గారు. ఏ అర్హతతో మీరు ఆ సీట్లో కూర్చోవాలి అనుకుంటున్నారో కొంచెం చెప్పగలరా అని అడిగాడు విజయ్. ఏం వాగుతున్నావ్రా అని మీదకొస్తున్న నిఖిల్ వైపు కోపంగా చూస్తూ, తొందరపడకండి నిఖిల్ గారు, మీరింకా కాంట్రాక్ట్ మీద సైన్ చెయ్యలేదు. ఇలా ఆవేశపడితే ఆ అవకాశం చెయ్యి దాటిపోవచ్చేమో, కాస్త చూసుకోండి అని ఇండైరెక్ట్గా హింటిచ్చాడు విజయ్. అయ్య బాబోయ్, నీ మాటలకి భయమేస్తోందిరా బాబు అని భయపడుతున్నట్టు నటిస్తూ, ఇంకాసేపట్లో కాంట్రాక్ట్ మీద సైన్ చేయడానికి అభినవ్ గారు వస్తారు, నా చేత సైన్ కూడా పెట్టించుకుంటారు. దీన్ని ఆపడం నీ తరం కాదు కదా, నీ బాబు తరం కూడా కాదు <laughs> అని బిగ్గరగా నవ్వుతూ చెప్పాడు నిఖిల్. అదేంటి, ఆయన నిన్ననే వస్తాను అన్నారు కదా అని మిథున అనుమానంగా అడిగింది. ఏదో పనుండి నిన్న రాలేకపోయారు అని చెప్పి మిథునికి ఇంకా కొంచెం దగ్గరగా వెళ్ళి, ఇప్పుడు నేను డిజైన్ డైరెక్టర్ అయ్యాను అంటే ఒక రకంగా నువ్వే కారణం సిస్టర్. నా కోసం రాత్రి పగలు కష్టపడి డిజైన్ చేసినందుకు thank you అని చెప్పాడు నిఖిల్. అతని మాటలు విన్న విజయ్ సహనం కోల్పోయాడు. ఆవేశంగా నిఖిల్ మీదకి వెళ్లి అతడి కాలర్ పట్టేసుకున్నాడు. నిఖిల్కి రౌడీలతో ఉన్న సంబంధాలను గుర్తుకు తెచ్చుకుంటూ విజయ్ని వెనక్కి లాగేసింది మిథున. ఆ క్షణం విజయ్ కళ్లల్లో కనిపిస్తున్న కోపాన్ని చూసి భయపడి తన షర్ట్ సరిచేసుకుంటూ మరో మాట మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయాడు నిఖిల్. నువ్వింటికి వెళ్ళిపో విజయ్, ఇక్కడుంటే గొడవలు ఎక్కువయ్యేలా ఉన్నాయి అని టెన్షన్ పడుతూ చెప్పింది మిథున. అభినవ్ గారు వచ్చేంతవరకు ఉంటాను. కాంట్రాక్టు మీద సైన్ చేసేంతవరకు నేను ఎటువంటి గొడవ చేయనని మీకు మాటిస్తున్నాను అని విజయ్ రిక్వెస్ట్ చేయడంతో మిథున కాదనలేకపోయింది. ఏదైనా గొడవ చేస్తే నా మీద ఒట్టే, ముందే చెప్తున్నా అని కండిషన్ పెట్టి విజయ్ని లోపలికి తీసుకువెళ్ళింది. మీకు ప్రమాదం రానంత వరకు నేను సైలెంట్గానే ఉంటాను మిథున్ గారు అని మనసులో అనుకున్నాడు విజయ్. కాన్ఫరెన్స్ రూమ్ పక్కనే ఉన్న వెయిటింగ్ హాల్లో విజయ్ని వెయిట్ చేయమని చెప్పి కాన్ఫరెన్స్ రూంలోకి వెళ్ళింది మిథున. అప్పటికే గాయత్రీదేవి, నిఖిల్ కాంట్రాక్ట్ పేపర్స్ పట్టుకుని అభినవ్ గారి కోసం ఆతృతగా ఎదురుచూస్తూ కనిపించారు. మిథున రావడం చూసి గాయత్రీదేవికి కోపమొచ్చింది. అభినవ్ వస్తున్నాడని తెలిసి గొడవ చేయడం ఇష్టం లేక మిథున కుర్చీని తీసేయండి అన్నట్టు ఆఫీస్ బాయ్కి సైగ చేసింది గాయత్రీదేవి. ఆవిడ మూర్ఖత్వానికి చిన్నగా నవ్వుకుంటూ ఒక మూలన నిలబడింది మిథున. సరిగ్గా అప్పుడే అభినవ్ సెక్రటరీ కాన్ఫరెన్స్ రూంలోకి వేగంగా వచ్చింది. ఆమెను చూసి గాయత్రీదేవి, నిఖిల్ ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ, ఈవిడొచ్చిందేంటి నానమ్మా, అభినవ్ గారెక్కడా అని ఆమెకి మాత్రమే వినిపించేలా అడిగాడు నిఖిల్. ఆ ప్రశ్నకి తన దగ్గర సమాధానం లేకపోవడంతో, అభినవ్ గారు రావడం లేదా? మాతో కాంట్రాక్ట్ చేయించుకొని రమ్మని మిమ్మల్ని పంపించారా అని అనుమానంగా అడిగింది గాయత్రీదేవి. నేను కాంట్రాక్ట్ మీద సైన్ చేయించుకోవడానికి రాలేదు గాయత్రీదేవి గారు, మీతో జరిగిన డీల్ని క్యాన్సిల్ చేస్తున్నామని చెప్పడానికొచ్చాను అని అభినవ్ సెక్రటరీ చెప్పగానే గాయత్రీదేవితో పాటు నిఖిల్ కూడా షాక్ అయ్యాడు. అభినవ్ ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నాడో తెలియక అతని సెక్రటరీ వైపు మిథున ఆశ్చర్యంగా చూస్తూ నిలబడిపోయింది. కానీ ఎందుకు? మీరేదో మనసులో పెట్టుకుని మాట్లాడుతున్నారనిపిస్తుంది, లేదంటే మీ బాస్ చెప్పిన మాటలు మీకు అర్థం కాలేదేమో అని చెప్పింది గాయత్రీదేవి. తప్పుగా అర్థం చేసుకోవడానికి నాకు చెవుడు లేదు గాయత్రీదేవి గారు, ఇది మా చైర్మన్ గారి ఆర్డర్ అని ఈసారి పొగరుగా సమాధానం చెప్పింది సెక్రటరీ. నిఖిల్ కోపంగా పైకి లేచి, ఏంటి నాటకాలు ఆడుతున్నారా? కాంట్రాక్టు మాకే ఇస్తామని చెప్పారు కదా, ఒకసారి అభినవ్ గారికి కాల్ చేసివ్వండి, నేనే స్వయంగా అతనితో మాట్లాడి ఈ విషయాన్ని తేల్చుకుంటాను అని చెప్పాడు. రే నిఖిల్, నోరు మూసుకోరా, పెద్దవాళ్లతో గొడవ పెట్టుకోవడం మనకి మన కంపెనీకి అంత మంచిది కాదు అని మనవడికి నచ్చజెప్పి, సారీ సెక్రటరీ గారు, మా వాడేదో తెలియక మాట్లాడుతున్నాడు అని చేతులు జోడించి మరీ క్షమాపణలు చెప్పింది గాయత్రీదేవి. ప్రస్తుతం సెక్రటరీ ఎవ్వరి మాటల్ని వినిపించుకునే స్థితిలో లేదు. మీరు క్షమాపణలు చెప్పినా ప్రయోజనం లేదు గాయత్రీదేవి గారు, మా చైర్మన్ గారు ఒక్కసారి డిసైడ్ అయితే ఆ దేవుడొచ్చి చెప్పినా వినరు అని తన నిర్ణయాన్ని కరాఖండిగా చెప్పేసింది సెక్రటరీ. గాయత్రీదేవి వద్దని చెప్తున్నా వినకుండా, మరి నిన్న తీసుకున్న నిర్ణయాన్ని ఎందుకు మార్చుకున్నారు? ఒక్క రాత్రిలో మీ చైర్మన్ గారికి ఏం జరిగింది అని నిలదీశాడు నిఖిల్. టేబుల్ మీద ఉన్న కొన్ని ఫైల్స్ని నిఖిల్ మీదకి విసిరిగొడుతూ, గొంతు లేస్తుందేంటి? నువ్వు చేసిన ఫ్రాడ్ గురించి మాకు తెలియదనుకుంటున్నావా? కనీసం నువ్వు డిగ్రీ అయినా పూర్తి చేశావా? చేతిలో డిగ్రీ లేనివాడివి ఇంత మంచి డిజైన్ గీసావంటే మమ్మల్ని ఎలా నమ్మమంటావు అని అతని బండారం మొత్తం బయటపెట్టేసింది సెక్రటరీ. అతడి మాటలకి నిఖిల్ నోట మాట పడిపోయింది. తమ మోసం ఇంత త్వరగా బయటపడుతుందని గాయత్రీదేవి అస్సలు ఊహించలేదు. అందరి ముందు పరువు పోయేసరికి తలదించుకుంది. ఇలా చేయడానికి మీ ఇద్దరికీ సిగ్గుగా లేదు? ఇది ఎంత పెద్ద క్రైమో మీకు తెలీదా? ఈ విషయం పోలీసులకి తెలిస్తే మీ బతుకేమవుతుంది అని ఎడాపెడా తిట్టిపడేసింది సెక్రటరీ. వచ్చిన పని పూర్తయిపోవడంతో సెక్రటరీ బయటకు వెళ్ళిపోయింది. ఆమె వెళ్ళగానే ఆ గది మొత్తం పిన్ డ్రాప్ సైలెంట్గా మారిపోయింది. గాయత్రీదేవి తన తలని పైకి ఎత్తలేకపోతోంది. వాళ్ళిద్దరినీ చూస్తూనే విజయ్ అన్న మాటని గుర్తుకు తెచ్చుకుని మిథున ఆశ్చర్యపోతూ, ఈ కాంట్రాక్ట్ క్యాన్సిల్ అవుతుందని విజయ్ ముందే ఎలా ఊహించాడో అని మనసులో అనుకుంటూ కంగారు పడుతుంది. మిథున మనసులో మొదలైన అనుమానం విజయ్ ఐడెంటిటీని బయటపెడుతుందా? ఇప్పుడు గాయత్రీదేవి నిఖిల్లు ఏం చెయ్యబోతున్నారు? కాన్ఫరెన్స్ రూంలోకి అభినవ్ రాకుండా తన సెక్రటరీని లోపలికి ఎందుకు పంపించాడు?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.